విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి 5 లక్షల మందిని ఆదుకోవడం ప్రతి తెలుగువాడి బాధ్యత. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆదోని ఎమ్మెల్యేగా నా బాధ్యత వహిస్తూ నా ఒక నెల రోజుల జీతాన్ని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను ప్రకటిస్తా ఉన్నాను. అలాగే ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అందరినీ కూడా రూపాయి ఇవ్వగలిగిన రూపాయి ఇవ్వండి, 10 రూపాయలు ఇవ్వగలిగిన 10 రూపాయలు ఇవ్వండి, 1000 రూపాయలు 1000 రూపాయలు ఇవ్వండి, లక్ష ఇవ్వగలిగిన వాళ్ళు 5 లక్షలు 10 లక్షలు మీ శక్తి కొలది మీ ఉదారతను చాటుకోవాల్సిందిగా నేను ఆదోని ప్రజలని నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఇది సమయం కూడా. మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు మనల్ని ఆదుకుంటారు. ఎక్కడో కష్టం వచ్చినప్పుడు మనం కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని ఒకసారి అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి జోలె పట్టి వీధి వీధి తిరుగుతాను, అన్ని రకాల వ్యాపారస్తులని వేడుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఎవరైతే సాయం చేసే మనసు ఉండాలి, ఎంత సాయం చేస్తారో అని నేను అనను, కానీ సాయం చేసే మనసుతో ఒక రూపాయి ఇవ్వండి చాలు. సాయం చేసే మనసుతో మీ మనసు పెద్ద చేసుకుని సాటి మనిషికి కష్టం వచ్చినప్పుడు నిలబడతామనే మనోధైర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వండి అని నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నేను ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుని ఒక వారం రోజుల్లో నేను అడిగారు కూడా ఏమేమి మేము పంపించాలా అంటే, కొంతమంది బియ్యం ఇస్తాను, నాకు ఉదయం ఫోన్ చేశారు బియ్యం అవి. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు తగినన్ని బియ్యం నిల్వలు ఉన్నాయి మా దగ్గర, అక్కడ రేషన్కు సమస్య లేదు, ప్రతి ఇంటికి రేషన్ చేర్చే కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి బియ్యము, పప్పులు అలాంటి వస్తువులు కాకుండా వాళ్ళకు అవసరమైనవి ఏమిటో కనుక్కొని ఆర్థిక రూపంలో ఇవ్వగలిగితే, డబ్బు రూపంలో ఇవ్వగలిగితే ప్రభుత్వానికి తప్పనిసరిగా అక్కడున్న అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టుకోవడం సాధ్యమవుతుంది.
భారీ వర్షాలు కురవడం వల్ల ఈరోజు వరద బాధితులకి మా గౌరవనీయులైన పార్థసారథి ఎమ్మెల్యే గారు ఈరోజు విరాహంలో ఆదోని ప్రజలతో సొంతంగా ఆయనే వచ్చి ఇటువంటి షాపులకైతేనేమి, ఇక్కడ రోడ్డు మీద పోయిన వాహనాలు ప్రజలైతేనేమి, ప్రతి ఒక్కరికి వాళ్ళ మనసు పూర్తిగా అక్కడ చాలా నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు మనము మానవత్వం చాటుకోవాలని చెప్పించి ఈరోజు మన పార్థసారథి ఎమ్మెల్యే గారు ఈరోజు విరాళం ఇచ్చేదానికి వచ్చినాడు. అందులో మేము సహాయంగా ఈరోజు వంతుగా ఈరోజు 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
మీ వంతుగా ఇది.
నా పేరు ఎం మల్లిక, బీజేపీ నాయకుడు.